Hi friends, welcome to my channel stylish suraga vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందులో మనం ఉండాలి అంటే ఏం చేయాలి, ఏం చేస్తే అందరిలో నేను ఉంటానని ప్రతి క్షణం నేను ఆలోచిస్తుంటాను. మీరు చేయవలసిందల్లా ఒకటే ఒకటి, నా వీడియోని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు వినండి, చూడండి, షేర్ చేయడానికి ప్రయత్నించండి. ఈరోజు చెప్పే విషయాలు ఏంటి అంటే, ఏవి తినకూడదు, ఏవి తినాలి, ఏవి చేయాలి, ఏవి చేయకూడదు అనే విషయంలో, అనే అంశంపై నేను ఈరోజు మీకు చెప్తున్నాను. నా వీడియోని వేలల్లో చూడకపోయినా వందలో ఒక్కరైనా సరే మార్పు చెందితే చాలు అన్న ఇంటెన్షనే తప్ప వేరేదేం లేదు. వీలైనంత వరకు ఇవన్నీ నేను చేసి ఉన్నాను కాబట్టి మీకు చెప్పాలి అన్న నా ఇంటెన్షన్ తోటి నేను వీడియో తయారు చేస్తున్నాను. సో ఏవి తినాలి, ఏవి తినకూడదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయంలో ఈరోజు నేను మాట్లాడుతున్నాను, వీడియో చేస్తున్నాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటి అని అంటే, ఉప్పుని వీలైనంత వరకు తగ్గించడానికి ప్రయత్నించండి. ఇప్పుడు వరకు ఉప్పు లేకుండా, అసలు ఉప్పు లేకపోతే ఏ వంటలో అయినా ఉప్పు లేకపోతే అసలు టేస్టే రాదు. సో ఉప్పుని వీలైనంత వరకు తగ్గించండి, తగిన మోతాదులో వాడండి. ఉప్పుని ఎక్కువగా వాడేసి లేని ప్రాబ్లమ్స్ మీరు కొని తెచ్చుకోబాకండి, ఎందుకనంటే బీపీ ఎక్కువ అయిపోతుంది. సో తగిన మోతాదులో వాడండి, ఓకేనా ఫ్రెండ్స్. సెకండ్ వన్ వచ్చేసి చక్కెరని వీలైనంత వరకు తగిన మోతాదులో కూడా తీసుకోండి. ఎందుకంటే చక్కెర కంటే కూడా బెల్లంను వాడితే చాలా మంచిది, దాన్ని వాడండి, పర్వాలేదు వీలైనంత వరకు, ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మీరు పాలు వాడుతున్నారా, పాలు తాగుతున్నారా, పాల ప్యాకెట్లను అవాయిడ్ చేస్తూ వీలైనంత వరకు మీకు మీ చుట్టుపక్కల ఎక్కడైనా సరే పాలు అమ్మే వాళ్ళు ఉంటే, పాలు పిండి ఇచ్చే వాళ్ళు ఉంటే అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ నిలబడినా సరే పర్వాలేదు, మన టైం ఏం కాదు, మన హెల్త్ గురించి అని అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ నిలబడి అయినా సరే పాలు తెచ్చుకోండి, అలాంటివి తాగండి, మంచిది. పాల ప్యాకెట్లని అవాయిడ్ చేయండి. నీళ్లు తాగండి, వీలైనంత వరకు నీళ్లు తాగితే చాలా అంటే చాలా మంచిది. ఇంకా నీళ్లు తాగుతూ అందులో కాచి చల్లార్చిన నీరు తాగితే ఇంకా చాలా మంచిది, అలాంటివి తీసుకోండి. హెయిర్ గురించి ఆలోచిస్తున్నారా, హెయిర్ పెరగట్లేదు, హెయిర్ ఎందుకు గ్రోత్ అవ్వట్లేదు అని ఆలోచిస్తున్నారా? సో ఏది అయినా తినే దానిపైనే ఉంటుంది. సో మనం తినేది కరెక్ట్గా ఉంటే హెయిర్ ఏంటి, చర్మం ఏంటి, బాడీ ఏంటి, ప్రతి ఒక్కటి సవ్యంగా ఉంటుంది, చక్కగా ఉంటుంది. సో మనం తినేదే జాగ్రత్తగా ఉండాలి. సో హెయిర్ గురించి అంటున్నా, హెయిర్ గురించి అయితే మీరు డైలీ మార్నింగ్ ఎక్కడైనా సరే మీకు ఫ్రెష్గా కరివేపాకు కనిపించిందా, ఒక 2 రెమ్మలు తినడానికి ప్రయత్నించండి. డైలీ డైలీ ఒక 2 రెమ్మలు తినండి కరివేపాకుని, చాలా అంటే చాలా మంచిది. వీలైనంత వరకు మనం తినే ఫుడ్లో ఆకుకూరలు ఉండేటట్లు చూడండి. ఎందుకంటే ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇది అంతా మీ అందరికీ తెలిసిందే, మీ అందరికీ తెలిసిన విషయం అయినప్పటికీ కూడా నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వీలైనంత వరకు ఆకుకూరలు తినండి. ఆకుకూరలు ఎంత పచ్చగా ఉంటాయో, ఎంత నిగనిగలాడుతుంటాయో, వాటిని తిన్న మనం కూడా అలాగే నిగనిగలాడుతూ ఆనందంగా ఆరోగ్యంగా అనారోగ్యాన్ని మనంతటా మనమే కట్ చేస్తూ ఆరోగ్యాన్ని, హెల్త్ని పొందుతాం. కాబట్టి ఆకుకూరలు తినండి. పచ్చ కూరగాయలు మనలో పచ్చదనాన్ని తీసుకొస్తాయి, మనలో ఆనందాన్ని తీసుకొస్తాయి, మనలో అనారోగ్యాన్ని తీసివేసి ఆరోగ్యాన్ని తీసుకొస్తాయి. కాబట్టి వీలైనంత వరకు ఆకుకూరలు తినడానికి ప్రయత్నించండి. అబ్బా మా ఇంట్లో పిల్లలు తినరు, ఏం చేయాలి అది ఇది అనుకుంటున్నారా? పిల్లలు తినరు. పిల్లలకి ముందు పాలకూర చేసి, అది చేసి, ఇది చేసి, తోటకూర అని, బచ్చల కూరని ఇలాంటివి చేస్తే పిల్లలు తినరు. వాళ్ళకి అవాయిడ్ చేస్తూ దాంట్లో ఏదో ఒక కూరలో అది ఇంగ్రీడ్ అంటే అది కలిసేటట్లుగా చేయండి. సో అలా పిల్లలకు కూడా ఆటోమేటిక్గా బాడీలో స్ప్రెడ్ అయిపోతుంది, తింటూ ఉంటారు. వాళ్ళని మరిపించి విరిపించి తినిపించేసేయండి. ఆకుకూరలు ఎలాగైనా బాడీలోకి వెళ్ళే ప్రయత్నం చేయండి, దానివల్ల చాలా మంచిదన్నమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఎక్సర్సైజ్ వెళ్ళడానికి ప్రయత్నించండి ప్లీజ్. అబ్బా 1 అవర్ చేయడానికి ప్రయత్నించండి. ఎన్నో తింటూ ఉంటాం డే మొత్తం 24 అవర్స్లో మనము మినిమం 14-15 అవర్స్ లేచే ఉంటాం కాబట్టి ఏదో ఒకటి తింటూ ఉంటాము. తిన్నవన్నీ అరగాలి, చేయాలి ఖచ్చితంగా అని అంటే మన బాడీకి ఎక్సర్సైజెస్ కంపల్సరీ ఉండాలి, మస్ట్ అండ్ should. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నీ ఖచ్చితంగా పాటించండి, హెల్తీగా ఉండడానికి ప్రయత్నించండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా చెప్పాలి అని అంటే ఎన్నో ఉన్నాయి. వీలైనంత వరకు ఆలుగడ్డను అవాయిడ్ చేయండి. ఆలుగడ్డని వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. ఎందుకంటే ఆలుగడ్డ అనగానే అబ్బా చిప్స్ తింటూ మైమర్చిపోతూ చిప్స్ తింటూ ఉంటాము. ఆ చిప్స్ ఎంతవరకు కరెక్టా కరెక్ట్ కాదా అనేది పక్కన పెడితే నేనైతే ఆలుగడ్డని అస్సలు ఎట్టి పరిస్థితుల్లో కూడా తిననే తినను, దాన్ని అవాయిడ్ చేసిస్తాను. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఆలుగడ్డని తినకపోవడమే చాలా మంచిది. ఎందుకంటే అది తిన్నా కొద్దీ మనకు మోకాలు నొప్పులు వస్తాయి. నార్త్ ఇండియన్స్ అంటారా, వాళ్ళకి ఆలుగడ్డ తింటే చాలా మంచిది, వాళ్ళు తింటారు. మనకేమో ఆలుగడ్డ పడదు, మోకాలు నొప్పులు నడుము నొప్పులు వస్తాయి. సో ఆలుగడ్డని అవాయిడ్ చేస్తూ హెల్తీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి. మన బాడీలోకి వాటర్ ఖచ్చితంగా మంచిగా ఇంక్రీడ్ అయిపోవాలి, మన బాడీ వాటర్ లెవెల్స్ మంచిగా ఉండాలి అని అనుకుంటున్నారా? ఖచ్చితంగా నేను చెప్పేవి తినండి, ఆరోగ్యంగా ఉంటారు. దోసకాయ తినండి, సొరకాయ తినండి, పొట్లకాయ తినండి, బీరకాయ తినండి, బెండకాయ తినండి, దొండకాయ తినండి, కీర తినండి. వీలైనంత వరకు దోసకాయని కచ్చిది తినడానికి ప్రయత్నించండి, కీరా కచ్చిది తినడానికి ప్రయత్నించండి. టమాటా కూడా దాంట్లో సీడ్స్ తీసి పక్కకు పడేసి టమాటాను తినడానికి ప్రయత్నించండి. పచ్చివి తినడానికి ప్రయత్నిస్తే ఇంకా చాలా బాగుంటుంది. కీరా తినొచ్చు, సోరకాయని కూడా పచ్చిది తినొచ్చు తినాలి అనుకుంటే. ఒకవేళ ఇవి తినలేరు అనుకుంటే కూరలు చేసుకోండి. వాటర్ లెవెల్స్ ఆటోమేటిక్గా బాడీలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. వాటిలో వాటర్ లెవెల్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి మన బాడీ కూడా అది యాక్సెప్ట్ చేసేస్తుంది. కాబట్టి అవి తింటే ఇంకా చాలా మంచిది. సో ఇలాంటివి ఎక్కువ వీలైనంత వరకు ఆయిల్ని కూడా తగిన మోతాదులో వాడటానికి ప్రయత్నించండి. అబ్బా ఆయిల్ లేకుండా కూరలు అస్సలు బాగోవు కదా అని అనుకుంటున్నారు, అస్సలు లేదు, అలాంటిది ఉండనే ఉండదు. ఆయిల్ని కొంచెం తగిన మోతాదులో వాడడానికి ప్రయత్నించండి. ఎందుకనంటే ఆయిల్ ఎలాంటివి వస్తున్నాయి అనేది కూడా మనకు తెలీదు. ఏవంటే అవి ఓ ఫార్చ్యూన్ అనేసి అవని ఇవని ఏవంటే అవి మనం తెచ్చుకుంటాం, వాడుతూ ఉంటాం. ఏది కరెక్ట్ ఉందో ఏది కరెక్ట్ ఉండదో తెలియదు. ఖచ్చితంగా వాడాలి, వంటల్లో వాడాలి కాబట్టి తీసుకొస్తాం, వాడుతూ ఉంటాం. సో ఆయిల్ని తగ్గిస్తూ మన బాడీకి ఆయిల్ అనేది ఖచ్చితంగా కావాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఆయిల్ అనేది ఖచ్చితంగా బాడీలో ఉండాలి అని అనుకుంటే ఆయిల్ అనేది మనం ఫుడ్లో ఆయిల్ అనేది తింటా ఉన్న కొద్దీ మనం లావ్ అయిపోతాం, ఫ్యాట్ పెరిగిపోతుంటుంది. వీలైనంత వరకు వంట రకాల్లో వాడే ఆయిల్ని అవాయిడ్ చేస్తూ కొబ్బరిని తినండి, ఆయిల్ ఆటోమేటిక్గా బాడీలోకి వచ్చేస్తుంది. నువ్వుల్ని తినండి, వేపుకొని తినండి, ఆయిల్ వచ్చేస్తుంది. ఇలా కొన్ని మనకు తెలిసినా కూడా కొన్ని ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పిన అన్ని కరెక్ట్గా ఉన్నాయి. మీకు తెలిసి ఏమన్నా ఉన్నా కూడా నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? ఇంకా ఏంటి అని అంటే ఫ్రిడ్జ్ వాటర్ని అవాయిడ్ చేయండి. ఒక కుండ తెచ్చుకోండి, చక్కగా కుండలో నీళ్లు పోసుకోండి, ఆ వాటర్ని తాగండి, ఎంత బాగుంటుంది చల్లగా. కుండ ఎంత చల్లగా ఉంటుందో అలాంటి వాటర్ తాగితే మన కడుపు కూడా అంతే చల్లగా ఉంటుంది. అధికంగా ఫుడ్ తింటున్నారా? అధికంగా తినేదాన్ని కొంచెం తగ్గించి తినండి, బాగుంటుంది. అధికంగా తిని డైజెషన్ అవ్వక అబ్బా కడుపు నొప్పులు వస్తుంది, అబ్బా ఇదవుతుంది అదవుతుంది అని బాధపడుతున్నారా? ఒకవేళ అలాంటిది ఉంటే మీరు ఖచ్చితంగా ఈనో తీసుకుంటారు, స్ప్రైట్ తీసుకుంటారు, లింకా తీసుకుంటారు. అబ్బా ఏంటో అస్సలు ఇది అవ్వట్లేదు అనేసి ఏవంటే అవి వాటర్స్, కూల్ వాటర్స్ ఫటాఫటా తాగేస్తుంటారు. స్ప్రైట్, ఈనో ఇవే గుర్తొస్తాయి కొంచెం గ్యాస్ ఫామ్ అయింది అని అనేసరికి. గ్యాస్ ఫామ్ అయ్యేది డైజెషన్ అవ్వక, పులుపు వస్తువులు తినడం వల్ల, ఇలాంటివి తినడం వల్ల అవుతూ ఉంటాయి. సో మీకు కడుపు నొప్పిగా ఉందా, డైజెషన్ అవ్వలేదా, ఇబ్బందిగా ఉందా, ఇంకా ఖచ్చితంగా ఈనోనే తాగాలి, స్ప్రైటే తాగాలి, సోడానే తాగాలి అని అనుకుంటున్నారా? అస్సలు వాటిని అవాయిడ్ చేయండి. ఎక్కడైతే ఇది తీసుకోవాలి అనుకుంటున్నారో, ఇప్పుడు గ్యాస్ ఫామ్ అయింది, ఇప్పుడు నేను ఈ సోడా కానీ ఈనో కానీ స్ప్రైట్ కానీ తీసుకోకపోతే నాకు రిలీఫ్ అవ్వదబ్బాట, ఏంటి డేపులు రావాలి అని అనుకుంటున్నారా, అక్కడే మీరు చెక్ పాయింట్ వెంటనే పెట్టేసేయండి. జీరా తీసుకోండి, జీలకర్ర మన ఇంట్లో ఉంటుంది కదా, జీలకర్రని తీసుకోండి, నోట్లో వేసుకోండి, కొంచెం చేదుగా ఉంటుంది, ఏమైందండి, నోట్లో వేసుకోండి, అలా ఉంచుకోండి. అలా ఉంచుకొని చూస్తూ ఉండండి. 2 మినిట్స్లో మీ గ్యాస్ ఫామ్ ఇలాగే మాయమైపోతుంటుంది చూడండి. చాలా అంటే చాలా వరకు మంచిగా పనిచేస్తుంటాయి. ఇలాంటివన్నీ మనకు తెలియకుండానే మన వంట రూమ్లో చాలా ఉంటాయి. ఇవన్నీ మనం చేస్తూ ఉంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎందుకనంటే కొన్ని తెలిసినా కూడా చెయ్యమన్నమాట, తెలిసి కూడా మనం చేయకుండా అవాయిడ్ చేస్తూ ఉంటాం. సో ఇలాంటివన్నీ తెలుసుకొని చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తగ్గిస్తూ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మన ఆరోగ్యం పాడైందంటే లక్షలు తీసుకొచ్చి లక్షలు పెట్టుకొని మనం ఏం చేసుకోలేము. సో మన చేతిలో ఉన్నదాన్ని మన చేతిలో ఉన్న వాటితోటే సరి చేసుకుంటే మంచిది అని నా ఉద్దేశం. ఇంట్లో మెంతులు ఉన్నాయా, మెంతుల్ని నానబెట్టుకోండి, ఆ వాటర్ తాగండి. మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయా, చాలా మంచిది. మోకాళ్ళు నొప్పులు వస్తున్నాయా, బెండకాయలని తీసుకోండి, మంచిగా దాని వెనకాల దాని ముందు కట్ చేసేయండి. ఒక మంచి రాగి చెంబులో వాటర్ తీసుకోండి, రాగి చెంబులో వాటర్ తీసుకొని బెండకాయల్ని సాయంకాలం పూట కడిగేసి దాంట్లో వేసేయండి, రాగి చెంబులో వేసేయండి, వాటర్లో వేసేయండి. నైట్ మొత్తం అలాగే ఉంచండి. పొద్దున్నే అది మొత్తం గుజ్జు గుజ్జుగా వంక వంకగా అయిపోతూ ఉంటుంది. కళ్ళు మూసుకొని తాగేసేయండి.
లిమ్కాలు, కూల్ డ్రింక్స్ అన్నీ తాగుతారు కదా, ఇలానే దీన్ని తాగేసేయండి. ఎలా అయినా సరే మన హెల్త్ బాగుండాలంటే, ఇప్పుడు మనకి హెల్త్ బాగాలేదని అంటే ట్యాబ్లెట్ చేదుగానే ఉంటుంది కానీ తీయగా ఉండదు కదా. అది చేదు అనేది మన ఒంట్లోకి పోతేనే పనిచేస్తుంది కదా. అలాగే ఈ వాటర్ని మీరు తాగితే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అనేవి తగ్గిపోతుంది. సో ఏవైతే మోకాళ్ళల్లో ఉన్న మన గుజ్జు అనేది, లిక్విడ్ అనేది డ్రై అవుతుందో అలాంటి టైంలో మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు వస్తుంటాయి. సో ఈ వాటర్ని తాగితే, ఈ బెండకాయలు ఏవైతే నానబెట్టేసి నైట్ పెట్టేసి పెడతారో, పొద్దున్నే తాగుతారో ఆ వాటర్ని, ఆ గుజ్జుని తాగుతారో, అది తాగడం వల్ల చాలా మంచిది. ఓకేనా ఫ్రెండ్స్? వీలైనంత వరకు మీకు బాగా వేడి చేసిందా, బాగా వేడిగా ఉందా, అస్సలు ఏమి ఇంకా అవ్వట్లేదు అని అనుకుంటున్నారా, అలాంటి టైంలో వీలైనంత వరకు సబ్జా గింజలు నానబెట్టుకొని తాగండి. దాంట్లో కొంచెం లెమన్ వేయండి, వాటర్ని పిండండి, తాగండి, చాలా బాగుంటుంది. పెరుగు తినండి వీలైనంత వరకు. పెరుగు తినడం అని అంటే పెరుగు అన్నంలో తింటున్నారా, ఒకవేళ అలా తిన్నా పర్వాలేదు. వీలైనంత వరకు పెరుగుని మజ్జిగ చేసుకొని తాగితే ఇంకా చాలా మంచిది. కూల్ డ్రింక్స్ని అవాయిడ్ చేస్తూ మజ్జిగను తాగండి, చాలా మంచిది. ఇలా కొన్ని కొన్ని మనం చేసుకుంటూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనకు తెలిసే ఉంటాయి కానీ అవాయిడ్ చేయలేము. దానికి మనం ఎడిక్ట్ అయిపోయాము అని అంటే దానికి బానిస అయిపోయాము. సో వాటిని అవాయిడ్ చేద్దాం, ఇక నుంచి అవాయిడ్ చేస్తూ తిందాం, బయట ఫుడ్ని అవాయిడ్ చేద్దాం. మన ఆరోగ్యం మనకు మంచిగా ఉండాలి, మనం మంచిగా ఉండాలి, మనం హెల్తీగా ఉండాలి అని అంటే బయట ఫుడ్ని అవాయిడ్ చేస్తూ ఆరోగ్యంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. వీలైనంత వరకు మైదాని కూడా అవాయిడ్ చేయండి, మైదాతో చేసిన అవాయిడ్ చేయండి. గోధుమ పిండిని వాడండి, గోధుమలు తెచ్చుకోండి, మంచిగా ఆడించుకోండి, గోధుమ పిండిలు వాడండి, చాలా మంచిది. బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి ఫ్రెండ్స్. మీరు హెల్తీగా ఉండాలి అనుకుంటున్నారా, అనారోగ్యం పాలవ్వకుండా హెల్తీగా ఉండాలనుకుంటున్నారా, నేను చెప్పే చిట్కాలు పాటిస్తే ఖచ్చితంగా మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఒక్కటి ఒక్కటిగా ఒక్కటి ఒక్కటిగా చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఇక్కడ నుంచి అయినా ప్రయత్నించండి. లక్షలు లక్షలు పెట్టుకోవడానికి మన దగ్గర లేదు, ఉన్న దాంట్లోనే సరి చేసుకుంటూ వెళ్తూ ఉండాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడు ఉన్న టైంలో మనము డబ్బుని ఎలాగైనా సంపాదించవచ్చు, డబ్బు ఈజీగా సంపాదించవచ్చు. ఎవరైనా సరే బాగున్నావా అని అడుగుతారు. బాగున్నావా అని అంటే అర్థం ఏంటి? బాగున్నారా అని అంటే అర్థం ఏంటి? మీరు బాగున్నారా అనేదే కదా. అదే హెల్త్ పరంగా బాగున్నారా అనేది చూసుకోండి. మీరు బాగుంటేనే, మీరు నేను బాగుంటేనే కదా ఏదైనా చేసేది, ఏదైనా సంపాదించేది, ఏదైనా తినేది. అదే మనమే సరిగా లేకపోతే కాదు కదా. వీలైనంత వరకు ఇలాంటివి చేస్తూ సరి చేసుకుంటూ వెళ్ళండి. వీలైనంత వరకు లిక్విడ్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నించండి ఫ్రెండ్స్. లిక్విడ్ని ఎక్కువ తీసుకోవడానికి ప్రయత్నించండి. వాటర్ లెవెల్స్ ఎక్కువగా ఉండటానికి ప్రయత్నించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా నాకు ఎన్నో చెప్పాలని ఉంది కానీ చెప్పలేను, అన్నీ వినేసరికి ఏంటో చెప్పేస్తుంది అని మీరు అనుకుంటారేమో. సో అందుకని నేను ఇంకా కొన్ని కొన్నిగా చెప్తాను. సో ఇప్పుడైతే నేను చెప్పాల్సినవి చెప్పాను, మీరు చేయాల్సినవి మీరు చేయండి. ఆరోగ్యంగా ఉండాలా, ఇలాంటివి చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే వీలైతే అందరికీ కామెంట్ షేర్ చేయడానికి ప్రయత్నించండి. వీలైనంత వరకు కామెంట్ చేయండి. మీకు తెలిసిన ఏమైనా ఉంటే నాతో షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను చెప్పినవన్నీ పాటించడానికి చిన్న చిన్నగా ప్రయత్నించండి. ఓకేనా? మార్పు అనేది ఎంతో పెద్దగా మొదలవ్వదు, స్టార్టింగ్ చిన్నగానే స్టార్ట్ అవుతూ ఉంటుంది. చిన్న మార్పు అనేది పెద్దగా అయిపోవాలి. సో మార్పు చేసుకుంటూ వెళ్దాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye.